ఈరోజు ప్యాపిలి ఈ మండలంలో ప్యాపిలి దగ్గర మనం ఉన్నాం. మరి ఈరోజు ప్యాపిలికి ఎంపీపీగా పనిచేసిన వ్యక్తి, మరి సర్పంచ్గా చేసిన వ్యక్తి, మరి దాదాపుగా టీడీపీ పార్టీలో 30 సంవత్సరాలుగా ఆయనకు తనకు ఓటు వచ్చినప్పటి నుంచి టీడీపీ పార్టీలోనే కొనసాగుతూ వస్తున్నాడు. మరి అతని పేరు టొప్పెల శ్రీనివాస్. మరి ప్రస్తుతం మనం అతని దగ్గరే ఉన్నాము. మరి అతన్ని అడిగి తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి ఏం జరిగింది అనే సందర్భాన్ని బట్టి. నా నమస్తే.
నమస్తే అన్న.
నా చెప్పండి, మీరు గత 30 సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నారు. మరి ఆ పార్టీ నుంచి సర్పంచ్గా గెలిచారు, మరి ఎంపీపీగా కూడా ఇక్కడ వర్క్ చేశారు.
చేసినాను.
ఇలాంటి వ్యక్తి ఈరోజు టీడీపీ పార్టీని నుండి మిమ్మల్ని సస్పెండ్ చేసింది.
సస్పెండ్ చేసినారు.
మరి పార్టీ నుండి మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేయడం జరిగింది, మరి దీని అంతర్గతం వెనక్కి ఏం జరిగింది అనే దాని గురించి ఫస్ట్ టొప్పలి శ్రీనివాస గారిది ప్యాపిలి ప్రాపరా?
ప్యాపిలే, ప్యాపిలి.
మీది ప్రాపర్ ప్యాపిలేనా?
టౌనే.
ఓకే, మీ ఫాదర్స్ అంతా ఇక్కడ?
మా నాయన సర్పంచ్గా చేసినాడు 94లో. నేను మళ్ళీ సర్పంచ్ చేసి ఎంపీపీగా చేసినాను.
ఓకే.
మాకు రాజకీయంగా ఎప్పుడు 88 నుండి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాము. ఏ పార్టీ కూడా నాకు ఓటకు వచ్చినప్పటి నుండి కూడా ఈ పొద్దు నాకు 54 సంవత్సరాలు, ఏ పొద్దు కూడా వేరే పార్టీకి ఓటు వేసినది దాఖలాలు లేవు. మేము కేవలం అంటే ఎప్పటికీ ఉన్నాము. కేవలం అంటుంటే ఇక్కడ సుబ్బారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినారు. సుబ్బారెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు సుబ్బారెడ్డి
అంటే మీరు ఇక్కడ మీ ఫాదర్ కాట్ నుంచి రాజకీయంగా ఉన్నారు.
రాజకీయంగా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు.
మా నాయన సర్పంచ్ గెలిచి ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయినాడు, మళ్ళీ ఒకసారి గెలిచినాడు.
తెలుగుదేశం ఓకే, మరి ఇప్పుడు మీరు కూడా సర్పంచ్గా గెలిచారు, ఎంపీపీగా కూడా పనిచేశారు.
తెలుగుదేశం పార్టీలోనే. మా భార్యగా కూడా సరస్వతి కూడా ఎంపీపీగా పోయినసారి టీడీపీ గవర్నమెంట్ అప్పుడు ఎంపీపీ కూడా 5 సంవత్సరాలు కొనసాగింది.
ఓకే, మీ ఫాదర్ వ్యవసాయం చేసేవాడు?
మా నాయన వ్యవసాయం చేసేటోడు, రాజకీయం.
ఓకే, వ్యవసాయం ప్లస్ మీరు?
వ్యవసాయం, రాజకీయం. మేము రాజకీయం, వ్యవసాయం.
వ్యవసాయం కూడా చేస్తారు. ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది?
మాకు 15 ఎకరాలు.
15 ఎకరాల భూమి ఉంటుంది. ఓకే, మరి చదువు ఎంతవరకు చదువుకున్నారు?
మేమేం చదువుకోలేదు.
మీరు ఏం చదువుకోలేదు?
ఏం చదువుకోలేదు.
ఎందుకని?
ఎందుకంటే చిన్నప్పుడు పోక పోక అట్లా ఇది అయిపోయినాము.
ఓకే.
ఇంకా మా నాయనకి 6 మంది కొడుకులు.
ఆరు మంది?
6 మంది. మా నాయనకి మా నాయన వాళ్ళు 6 మంది అన్నదమ్ములు, పెద్ద కుటుంబము.
ఓకే.
ఆర్థికంగా అప్పట్లోన చదువుకునే కొద్దిగా ఇబ్బందులు అయ్యి చదువుకోలేకపోయి మా ఆయనని పాలిటెక్నిక్ చదివించినాను. మా చెల్లెలు చదువుకుంది, మా తమ్ముడు చదువుకున్నాడు.
ఓకే.
కొంతమంది చదువుకున్నారు, కొంతమంది చదువుకోలేక వ్యవసాయం మీద డిపెండ్ అయిపోయినాము.
పెద్ద ఫ్యామిలీ మొత్తానికి.
పెద్ద కుటుంబం.
ఓకే, మరి తపాల్ శ్రీనివాస్ మరి ఇక్కడ ఎంపీపీగా పనిచేశారు, మరి టీడీపీ నుంచి సస్పెండ్ అయ్యారు.
టీడీపీ మన సుబ్బారెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు సుబ్బారెడ్డి కలుపుకొని పోలేదు. కలుపుకొని పోలేకపోతే మేము కేవలం కావాలా, బీసీలు కావాలా డోన్ తాలూకాలో అని చెప్పి వ్యతిరేకించినాం. వ్యతిరేకించడంలో అతన్ని మా మీద కొంతమంది మాటలు విని తెలుగుదేశం పార్టీలో సస్పెండ్ చేపించడం జరిగింది. సస్పెండ్ చేయించినా కూడా మేము
ఎవరు సస్పెండ్
సుబ్బారెడ్డి, ధర్మాల సుబ్బారెడ్డి సస్పెండ్ చేయించినాడు.
ధర్మవరం సుబ్బారెడ్డి గారే ఓకే.
ఆయన మేము పార్టీని సస్పెండ్ చేసినా కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టిపోలేదు. ఎట్లంటే సుబ్బారెడ్డికి సీట్ రాదని మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. కే వాళ్ళు, కే కృష్ణమూర్తి కానీ, ప్రభాకర్ అన్న కానీ, చామన్న కానీ, ఏదేమైనా ఖచ్చితంగా వచ్చేది చిన్నాన్న కే ప్రభాకర్ అన్న వస్తాడు, లేదంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వస్తాడని వాళ్ళు అదే వాదించినారు. వాళ్ళ కోరికే నెరవేరింది, మా కోరిక మా పట్టుదల కూడా నెరవేరింది. కాబట్టి మేము సస్పెండ్ చేసిన పార్టీని వదిలిపెట్టిపోలేదు, పార్టీని అట్లే కొనసాగుతూ ఉన్నాము. మళ్ళీ సూర్యప్రకాష్ రెడ్డి వచ్చినాడు. సూర్యప్రకాష్ రెడ్డి కూడా మనస్ఫూర్తిగా కే కుటుంబానికి ఏ విధంగా సహకరించినామో కోట్ల కుటుంబానికి కూడా అదే విధంగా ప్రజల్ని బాగా జోడించి వాళ్ళని అడక్క తిని కానీ ఓట్లు వేయించుకొని ఆ కుటుంబాన్ని గెలిపించుకోవడం జరిగింది ఇక్కడ డోన్లోన.
ఓకే. అంటే మిమ్మల్ని ఎలక్షన్కు ముందే సస్పెండ్ చేయడం జరిగిందా?
ఎలక్షన్ల కంటే ముందు సస్పెండ్ చేసినారు.
అయినప్పటికీ పార్టీకి మాత్రం
పార్టీ కోసానికి మేము అట్లే ఉన్నాం. పార్టీ ఎప్పటికీ మాది అనుకున్నాం. పార్టీ సుబ్బారెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు కోట్ల వాళ్ళంటే, మళ్ళీ రాజారెడ్డి దగ్గర పోయినాడు. రాజారెడ్డి దగ్గర కట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చినాడు. ఆయన లెక్క మేము పార్టీలు మారడం లేదు. మేము ఒకటే పార్టీని నమ్ముకొని ఉన్నాం, ఒకటే కుటుంబానికి ఏ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాం. తర్వాత కోట్ల వాళ్ళు వచ్చినారు. కోట్ల వాళ్ళు వచ్చినా కూడా చేస్తామని మేము జనవరి 1లో కేశన్న గౌడ్ కానీ పండాజు నేను అంతా పోయి చెప్పొచ్చినాము. కే ప్రభాకర్ అన్న పోయి కలిసండి అని చెప్తే ఇంకా అప్పటి నుండి కూడా జనవరి నుండి కలిసి ఉన్నాము. ఇంకా మార్చిలో అట్లా డిక్లేర్ చేసినాడు చంద్రబాబు నాయుడు. ఇంకా చంద్రబాబు నాయుడుకి మేము క్యాండిడేట్ మార్చిన దానికి ఎప్పటికీ ఆ కుటుంబానికి ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని మేము మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని పల్లెలు పల్లెలు తిరిగి మార్చిలో బాగా ఎండలకైనా కూడా తిరిగి ఆయనని గెలిపించుకోవడం జరిగింది. కే వర్గం కూడా ఏకతాటిగా సహకరించింది.
ఓకే.
తర్వాత అక్కడక్కడ కోట్ల వాళ్ళు పాతలు ఉండేటోళ్ళు అక్కడక్కడ కొంతమంది వచ్చినారు. వాళ్ళు కూడా వాళ్ళ చేతనైన సాయం వాళ్ళు కష్టపడి చేసినారు. అంతా చేసి కోట్ల వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. ఈ పొద్దు కొన్ని గ్రామాలలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు, డీలర్ల కాడ, ఫీల్డ్ అసిస్టెంట్ల కాడ కొన్ని ఏదైనా మాకు ఆ రోడ్డు రాలే, ఈ రోడ్డు రాలే అని కొంతమంది కార్యకర్తలు కొంత ఇదిగా ఉన్నారు.
ఓకే.
తర్వాత కొంతమంది ఇప్పుడు సుబ్బారెడ్డి ఎమ్మెల్యే మీద కంప్లైంట్ చేయడము ఇట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి. అట్లాంటివి జరిగినా కూడా కోట్ల వాళ్ళేమో వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు కాపాడుకుంటా వాళ్ళ చేతనైన సాయం వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు.
ఓకే. మరి మీరు ఇక్కడ ఎలక్షన్కు ముందు సస్పెండ్ అయ్యారు పార్టీ నుంచి. మరి ఎలక్షన్కి అయితే క్యాన్వాసింగ్ చేశారు, ఓట్లు వేయించారు, గెలిపించారు.
క్యాన్వాస్ చేసినాం, ఓట్లు వేసినాం, గెలిపించుకున్నాం.
మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యే గెలిపించారు.
మా ఎమ్మెల్యే ఇంకా చాలా మాకు అనుకున్నాం.
మీ పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వమే అక్కడ వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి మరి ఇక్కడ?
మా పరిస్థితి అదే, మేము గ్రామాలలో కొన్ని గ్రామాలలో కొంతమంది బీసీలు ఉన్నారు, కొంతమంది రెడ్డీస్ ఉన్నారు. అట్లా కాడ ఏమవుతుందంటే కొంతమంది కోట్ల వాళ్ళు మాకు ఇల్లు పాతోళ్ళు ఉన్నారని కొన్ని సట్ల బీసీలు, కొన్ని పెద్ద పూజలు కానీ చిన్న పూజలు కానీ, తర్వాత కలసట్ల, ఉషన్పురము కొన్ని గ్రామాలలో కొంత బీసీలు కొద్దిగా ఇబ్బందికరంగా పరిస్థితి కానీ ఏర్పడింది.
ఓకే.
అట్లా కొంత ఈ పొద్దు కంటే రేపు న్యాయం చేస్తామని ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ వారు కూడా మేము దృష్టికి తీసుకుపోయినాం. గ్రామాలలో కొన్ని ఊటుకొండ గ్రామం కానీ ఇట్లా ఉన్నాయి, గుడిపాడు ఇట్లా గ్రామాలలో అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంత నిదానం పడండి, న్యాయం చేస్తాము, సాయం చేస్తాము, అందరికీ మేము రుణపడి ఉన్నాము, అందరినీ ఎవరిని దూరం చేసుకోము అని అంటున్నారు. అదేవిధంగా మేము సరే అట్లా కానీ అని కొంత వరకు వాళ్ళని నచ్చ చెప్పుకొని కొనసాగిస్తున్నాము. వాళ్ళు ఎమ్మెల్యే గారు అందరికీ న్యాయం చేయాలని వాళ్ళకు ఉంది, కానీ మేము కూడా అందరికీ న్యాయం చేయాలని మనకి ఓట్లు వేసినారు పెద్ద ఆయన అని మేము కూడా పెద్ద ఆయనని అడుగుతున్నాము, చేస్తున్నాము ఆ విధంగా. కాబట్టి ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి సీట్ ఇచ్చినాడు కాబట్టి మమ్మల్ని నాశనం చేసిన వ్యక్తికి ధర్మాన సుబ్బారెడ్డికి సీట్ రాకుండా చేసినాడు కాబట్టి ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా 20 సంవత్సరాలు మేము బ్రతికినంత వరకు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాము. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి మటుకు మేము పోము. ఒకవేళ క్యాండిడేట్ 5 ఏళ్ళకు క్యాండిడేట్ మారచ్చు, ఇంకొక 5 ఏళ్ళకి ఇంకో క్యాండిడేట్ మారచ్చు. ఏ కుటుంబం ఇట్లే ఉన్నా వాళ్ళంటే పనిచేస్తాం, కోట్ల కుటుంబం ఇట్లే ఉన్నా పనిచేస్తాము.